Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. కీర్తన 34:18. ప్రియులారా, మీ జీవితంలో ఊహించని పరిణామాలు ఎదురవటం వల్ల మనసు విరిగిపోయిందండి అంటుంటారు చాలామంది. ఇంకా నాకేమి ఆశలు లేవండి అంటూ ఉంటారు. ప్రియులారా, విరిగిపోయినా పర్వాలేదు, కానీ అది దేవుని దగ్గర విరగాలి, దేవుని చేతిలో విరగాలి. అప్పుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనకు మనం మనసు విరిచేసుకోవటం ఈ లోకంలో కాదు, కానీ దేవుని సన్నిధికి వచ్చినట్లయితే విరిగి నలిగిన మనసు ఐరన్ బాక్స్ దగ్గర మనం చూసినట్లయితే నలిగిన బట్ట ఐరన్ బాక్స్ క్రిందకు వెళ్తే అది అద్భుతంగా మార్చబడి తిరిగి వస్తుంది, ఆకర్షణీయంగా మారుతుంది. ఈ రోజున మన జీవితాన్ని కూడా దేవుడు అలా చేస్తున్నాడు. నమ్మిన వారు పొందుకుందరు కాక. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం ఉన్న వారి జీవితంలో నువ్వు అలా చేసినందుకు ఆశీర్వదించిన వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.